cci పత్తి కొనుగోలు ప్రారంభం. ఆదోని అగ్రికల్చర్. పత్తి రైతులను ఆదుకోవడమే ప్రభుత్వ లక్ష్యమని మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ శారద శంకర్ పేర్కొన్నారు. పట్టణ శివారు ప్రాంతంలోని ఎడ్డీబీఎల్ జిన్నింగ్ పరిశ్రమలో కనీస మద్దతుతో Cotton Corporation of India CCI పత్తి కొనుగోలు ప్రారంభించింది. ముందుగా ఆమె మార్కెట్ యార్డ్ సెక్రటరీ గోవిందు, పరిశ్రమల యజమాని బత్తిని కుబేదర్, cci ప్రతినిధి శ్రీనివాసులు, వైస్ చైర్మన్ ఆదూరి విజయకృష్ణ డైరెక్టర్లతో కలిసి పూజలు చేసి ప్రారంభించారు. తుఫాన్ ప్రభావం అధికంగా ఉన్నప్పటికీ పత్తి రైతులు నష్టపోకుండా కనీస మద్దతు ధరతో క్వింటాలకు 8110తో సీసీఐని రంగంలో దించింది. ప్రభుత్వం సూచించిన విధానంగా ముందుగా ఆర్ఎస్కేలలో తమ వివరాలు నమోదు చేసుకొని కిసాన్ కపాస్ యాప్ను స్లాట్ బుకింగ్ చేసుకోవాలని సూచించారు. పత్తి తేమ శాతం 8 నుంచి 12 లోపు ఉండాలని అన్నారు. డైరెక్టర్లు వెంకటేష్, రమాకాంత్, రత్నబాయి, కాశన్న, సహా కార్యదర్శి శాంతకుమార్, సూపర్వైజర్లు రాము, మోహన్ రెడ్డి, షబీర్ బాషా, అశోక్లు పాల్గొన్నారు. అదేవిధంగా కర్నూలు మార్కెట్లోని గూడూరు మండలం పెంచికలపాడు జిన్నింగ్ మిల్లులో మార్కెటింగ్ శాఖ ADM Narayanamurthy, Kodumur market committee secretary Sundarraju, CC అధికారులైతే పత్తి కొనుగోలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏడీఎం నారాయణమూర్తి మాట్లాడుతూ జిల్లాలోని పెంచికలపాడు, ఎమ్మిగనూరు, ఆదోని యంత్రాలయం జిన్నింగ్ మిల్లులలో కొనుగోలును ప్రారంభించమన్నారు. గురువారం నుంచి cci అధికారులు పత్తి కొనుగోలు చేస్తారని, ముందుగా రైతులు గ్రామాల్లోని రైతు సేవా కేంద్రాల్లో ఈ క్రాప్ నమోదు చేయించి కపాస్ కిసాన్ యాప్ స్లాట్ బుక్ చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. నాణ్యత ప్రమాణాలను అనుసరించి రైతులు నుంచి పత్తి కొనుగోలు చేస్తారని స్పష్టం చేశారు. 8% లోపు తేమ ఉంటే కింటాకు 8118 చెల్లిస్తారని తెలిపారు. రైతులు తప్పనిసరిగా నాణ్యమైన పత్తిని తీసుకురావాలని, గ్రామాల్లో దళారులను నమ్మి తక్కువ మొత్తానికి అమ్ముకోవద్దని వారు సూచించారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.